ప్రభాతకర శ్లోకం. ప్రతిరోజు ఉదయాన్నే కనులు తెరిచిన వెంటనే అరచేతులను చూసుకుంటూ ఈ మంత్రాన్ని పఠించాలి.
కరాదేవ సతే లక్ష్మి కర్మతే సర్పతి కరమూలే సీతాగౌరి ప్రభాత కరదర్శనం.
భావం: చేతి యొక్క అగ్రభాగాన లక్ష్మీదేవి, మధ్య భాగమందు సరస్వతీదేవి, అడుగు భాగమందు గౌరీదేవి కొలువై ఉన్నారు. ఈ శ్లోకం చదువుతూ రెండు చేతులతో ముఖాన్ని నిదానంగా తుడుచుకుంటూ కళ్ళను తెరిచి చేతులను చూడాలి. అలా చేస్తే అంతా మంచే జరుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. ప్రభాత భూమి శ్లోకం. తల్లి తన బిడ్డను నవమాసాలు మోయగలదు.
భూమి మీద పడ్డప్పుడు నుండి మనల్ని మోసి మన శరీరానికి కావలసిన ఆహారాన్ని మనకు అందించి చివరికి శవమై ఉన్నప్పుడు తన గర్భంలో దాచుకుంటుంది.
అలాంటి భూమాతకి మనం రోజు కృతజ్ఞతలు తెలియచేయాలి.
భూదేవికి
భూదేవికి నమస్కరిస్తూ ఈ మంత్రాన్ని పఠించాలి.
సముద్రవస్త్రే దేవి పర్వతస్సన వదలే విష్ణుపతి నమశుభ పాదసస్సం నమస్సువే.
భావం: సముద్రుని యందు నివసించు దానవు, హృదయస్థానమందు పర్వతములను కలిగిన దానవు, నారాయుని ప్రియపత్నివి అగు భూదేవి, నీకు నమస్కారములు. పాదములు ఆంచుతున్నందుకు నన్ను క్షమించు తల్లి. ఈ మంత్రం రాని వాళ్ళు, టైం లేని వాళ్ళు కనీసం మంచం దిగినప్పుడు, కాళ్ళు భూమి మీద మోపినప్పుడు రెండు చేతులతో భూమిని అలా తాకి కళ్ళకద్దుకుంటూ నమస్కరిస్తే చాలు, భూదేవి పొంగిపోతుంది. మన జన్మ కూడా ధన్యమవుతుంది. స్నాన శ్లోకం. పంచభూతాలలో నీరు కూడా ఒకటి. అందుకే రోజు మనం స్నానం చేసేటప్పుడు ఈ మంత్రాన్నైతే పఠించాలి.
గంగా యమునా గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి నలేస్మే సన్నిధికుడు గోవింద గోవింద హరిగదే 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 హరిగదే.
హర గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు. దీనికి అర్థం గంగా, యమున, గోదావరి, సరస్వతి, నర్మదా, సింధు, కావేరి వంటి పవిత్ర నదుల సాన్నిధ్యంలో ఆయా నదుల పుణ్య జలాలతో నేను స్నానమాడుచున్నాను అనుకుంటూ చేతిలోకి కొంచెం నీళ్లను తీసుకొని తలపై చల్లుకుంటూ స్నానాన్ని సాగించాలి. ఈ మంత్రాన్ని నేనైతే మా పాప ఇంకా చిన్నగా ఉన్నప్పుడు నోరు తిరగదని ఇలా షార్ట్ కట్లో నేర్పించాను. గణపతి శ్లోకం.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి నమః ప్రభ వీరేణ కురువే దేవ సర్వకార్యేషు సర్వదా.
భావం: వంకర తొండమును కలిగిన పెద్ద శరీరంతో కోటి సూర్య తేజస్సుతో ప్రకాశించే దేవ, మేము చేయు సర్వకార్యములకు ఆటంకములు లేకుండా పరిసమాప్తి కావాలని దీవించు తండ్రి. గాయత్రి మంత్రము. గాయత్రికి మూడు పేర్లు. అవి గాయత్రి, సావిత్రి, సరస్వతి. ఇంద్రియములకు నాయకత్వం వహించునది గాయత్రి, సత్యమును పోషించునది సావిత్రి, వాగ్దేవతా స్వరూపిణి సరస్వతి. అనగా హృదయము, వాక్కు, క్రియ ఈ త్రికరణ శుద్ధి గావించునదే గాయత్రి మంత్రము. సకల వేదముల సారము ఈ గాయత్రి మంత్రము. ఈమెకు తొమ్మిది వర్ణాలున్నాయి.
ఓం భూర్భువస్సః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
గాయత్రి మంత్రంలోని ప్రతి అక్షరం బీజాక్షరం. ఈ మంత్రం జపిస్తే సకల దేవతలను స్తుతించినట్లని పెద్దలచే సూచింపబడినది. ఈ మంత్రంలోని ప్రతి పదానికి అర్థం ఉంది. మహామృత్యుంజయ మంత్రం. ఈ మహామృత్యుంజయ మంత్రాన్ని పఠిస్తూ రుద్రాభిషేకం చేస్తే అపమృత్యు భయం ఉండదు. ఈ మంత్రాన్ని జపించడం వల్ల దైవ ప్రకంపనలు మొదలై దుష్టశక్తులను తరిమి కొడతాయి. ప్రమాదాల బారిన పడకుండా ఉండేందుకు, దురదృష్టాల నుండి బయటపడేందుకు ఈ మహామృత్యుంజయ మంత్రాన్ని పఠిస్తుంటారు. తీవ్రమైన అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ఉపశమనం కలిగించి ఆరోగ్యం మెరుగుపడేలా చేస్తుంది.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
ఈ మంత్రానికి అర్థం: అందరికీ శక్తినిచ్చే ముక్కంటి దేవుడు సుగంధభరితమైన పరమశివుణ్ణి మేము పూజించుచున్నాము. ఆయన దోసపండు తొడిమ నుండి వేరు చేసినంత సునాయాసనంగా మమ్ము అమరత్వము కొరకు మృత్యుబంధనము నుండి విడిపించుగాక. కృష్ణాయ వాసుదేవాయ శ్లోకం. ఎక్కువగా కష్టాలు బాధలు ఉన్నప్పుడు ఈ మంత్రాన్ని రోజు ఐదు నిమిషాలు జపిస్తే అన్నీ తొలగిపోతాయి.
కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణత కేశరాయ సాయ గోవిందాయ నమో నమః.
మంత్ర సమితమైన శ్లోకం. ప్రణమిల్లిన వారి చిత్తములను నశింపజేసే శ్రీహరి వసుదేవపుత్రుడగు శ్రీకృష్ణుడై గోవులను పరిపాలించెను. ప్రత్యేగాత్మ రూపుడై ఉన్న ఆయన కొరకు పలు నమస్కారములు.
కృష్ణ హే మాధవ హే గోవింద రస రస పాకి పాకి పరమానంద.
ఓ కేశవ, మాధవ, గోవింద, వసుదేవుని కుమారుడైన శ్రీకృష్ణునికి, పరమాత్ముడైన ఆ గోవిందునికి నేను పదే పదే నమస్కరిస్తున్నాను. ఆయన మా బాధలను నాశనం చేయుగాక. ఇందులో ఏవైనా తప్పొప్పులు, అక్షర దోషాలుంటే క్షమించగోరుచున్నాము.